అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 25వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ ధనుసు రాశి వారి జీవితంలో ఒక స్త్రీ అనేది రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఏం జరగబోతుంది, వాటి వల్ల మీకు లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అని పూర్తిగా తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ ధనుసు రాశి వారిలో జన్మించినటువంటి వారికైతే ఎప్పుడు కూడా విపరీతమైన కష్టాలండి. ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం అనేది వచ్చి పడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా పర్లేదు, కష్టాలే కదా అని చెప్పేసి కష్టాలను నుండి మనం వచ్చులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక ధైర్యంగా ఉండి ముందు అడుగులైతే వేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే వీరి ధైర్యానికి మెచ్చుకోవాలండి. ఎందుకంటే వీరు ఎవరినైనా సరే నా అనుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే నా అనుకుని హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమంది అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం కాకుండా కొంచెం ఇబ్బందికరంగా అయితే చేయడం అయితే ఇలాంటివి అయితే ఈ రాశి వారు అయితే అనుభవించాలని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి ఇక వీరి కష్టాల్లో ఉన్నప్పుడు వీరి దగ్గరికి ఎవరు రారండి. బాధలో ఉన్నప్పుడు వీరి దగ్గర ఏమీ లేనప్పుడు ఎవరు వచ్చి పలకరించినా అలుదుడు ఉండడు. కానీ ఎవరైనా వీరికి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బాధలు కష్టాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వారికి అయితే వీరికి తగ్గట్టుగా వీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే నా శత్రువైనా సరే పర్వాలేదు, నేనైతే సహాయం చేస్తాను అన్నట్టుగా వీరు ఉంటారు. అందుకే మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక వీరు ఇంకా ఏదైనా కావచ్చు, వారు మనసులో ఏమనుకుంటున్నారు అనేది కూడా ఏంటంటే వీరు కనిపెట్టే అలా టాలెంట్ను కూడా ఈ రాశి వారికి ఉంది. ఇక ఈ రాశి వారికి అంత నిజానికి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ ఇలా కాకుండా వీరైతే సపరేట్గా అయితే అంటే ఒక డిఫరెంట్ లాగా అయితే ఉంటారు. అంటే వీరికి ఎవరి మీద కూడా కుళ్ళు కుతంత్రాలు అనేటివి ఉండవు. అందుకే ధనుసు రాశిలో జన్మించినటువంటి వారు చాలా మంచి వ్యక్తులు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారితో జన్మించిన వారు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో వీరికి చాలా అదృష్టం అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముందుకు వీరు ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు చేసే వారికి అయితే చాలా అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే వీరు ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో అయితే వీరికి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయని మనం చెప్పుకోవచ్చు.
ఇక మీరు ఉద్యోగం గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలా అని ఎంతకాలం నుంచి చదువు అయిపోయి ఉన్నా సరే మాకు ఉద్యోగం రావటం లేదని చెప్పి బాధపడేవారు, అలాగే శాలరీ పెరగటం లేదని చింతించేవారు ఈ ధనుసు రాశి వారు అసలు బాధపడకండి. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి ఇక మీ అదృష్టాన్ని అయితే పెంచబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ ధనుసు రాశి వారికి మే 25వ తేదీ నుంచి అయితే ఒక స్త్రీ అనేది మీ జీవితంలో ఎంటర్ కాబోతుంది. మీ జీవితంలో చాలా అద్భుతాలను అయితే మారబోతున్నాయి. చాలా మంచి అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. వారి వల్ల మీ కుటుంబ సంబంధమైన విషయమైన, ఉద్యోగ సంబంధమైన విషయమైనా సరే, బిజినెస్కి సంబంధించిన విషయమైనా సరే కొత్త మార్గాన్ని తెలియజేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మీ జీవితంలో చాలా మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మంచి ఉద్యోగంతో పాటుగా మంచి సాలరీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆటంకాలు ఏమీ లేకుండా అంత సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. ఇక మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించిన అవసరమే లేదు. అలాగే మీరు సహ ఉద్యోగుల్లో ఉన్న అంటే అన్ని గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. వారు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా మీకైతే ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే మీరు దేని గురించి కూడా ప్రెజర్ పెట్టుకోవాల్సిన అయితే అవసరం లేదు. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో ఆమె వల్ల నెరవేరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంక ఈ రాశి వారిలో పుట్టిన వారికి అయితే కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ పరంగా అనుకూలత అనేది చాలా బాగుంటుంది. కెరియర్ పరంగా మారాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు, అదే విధంగా మారిపోతూ ఉంటారు. కెరియర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతూ ఉన్నారు. ఎందుకంటే గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంది ఈ ధనుసు రాశి వారికి. కాబట్టి కెరియర్ పరంగా మీకు చాలా అద్భుతంగా కూడా ఉండబోతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక కెరియర్ గురించి ఏమాత్రం కూడా దిగులు పడే అవకాశం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడైతే అదృష్టం అయితే వరించబోతుంది. మీరు అనుకున్నటువంటి జీవితాన్ని అయితే మీరు గడుపుతారని మనం చెప్పుకోవచ్చు. ఇన్ని రోజుల నుంచి మీరు ఎన్నో కష్టాలను, బాధలను అయితే, సమస్యలను అయితే అధిగమించుకుంటూ వచ్చారు. ఇక ఆ కష్టాలకు, సమస్యలకైతే చెక్ పెట్టే అవకాశం అయితే ఈ రాశి వారికి అయితే ఇప్పుడైతే కనిపిస్తూ ఉంది. అలాగే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని ఆటంకాల కారణంగా కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు ఏ పనిని మధ్యలో ఆపివేసినట్లయితే కనుక ఆ సమయంలో ఇక ఆటంకం అసలు ఉండదు. మీరు చాలా సంతోషంగా, ఆనందంగా అయితే ఉండగలుగుతారు. మీకున్నటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ వల్ల మీకు చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో ఒక స్త్రీ అనేది పరిచయం అవుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు లాభాలు అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయని, అలాగే ఆ స్త్రీ వల్ల అదృష్టం కూడా పట్టబోతుందని చెప్పుకోవచ్చు. మీకున్న కష్టాలన్నీ కూడా ఆమె మీకు ఏదో ఒక రూపంలో సహాయం చేయడం వల్ల జరుగుతుంది.
ఇక ఈ అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టుకోకండి. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారంటే కొత్త కొత్త స్నేహితులు కానీ, లేకపోతే కొత్తగా మీ కుటుంబంలో ఎవరైనా కొత్త వ్యక్తులు రావడం కానీ, ఇవన్నీ కూడా మీకు చాలా అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి రాశి వారికి. ఇక విందు వినోదాల్లో ఈ సమయంలో మీరు పాల్గొంటారు. ఈ ధనుసు రాశి వారు ఎక్కువగా మీరేంటంటే ఫంక్షన్కి అయితే హాజరవ్వడం అయితే జరుగుతుంది. ఈ సమయంలో అయితే బాగా కనిపిస్తూ ఉన్నారు. పాత వాళ్ళందరూ కూడా కలుస్తుంటారట. మీ పాత స్నేహితులను కూడా ఈ సమయంలో మీరు కలిసే అవకాశం అయితే ఉన్నాయి. ఇలా ఈ ధనుసు రాశి వారికి మీకు ఎవరైనా ఈ సిచ్యువేషన్స్లో పరిచయం అయిన వాళ్ళని మీరు మళ్ళీ కలవడం ఇవన్నీ కూడా తనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒక సందర్భంలో మీ జీవితంలోకి వచ్చి ఎవరైతే మీకు సహాయం చేస్తారో అలాంటి పాత వ్యక్తులందరూ కూడా ఈ సమయంలో మీరు కలవబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. వారితో మీ సంతోషకరమైన జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు. ఇక ధనుసు రాశి వారికి అయితే కుటుంబ సభ్యులతో కానీ, కొంచెం బంధువులతో కానీ, లేకపోతే బంధు వ్యక్తులతో కానీ, మీ స్నేహితులతో కానీ మీకున్న విభేదాలు ఏమైనా గొడవలు జరిగినట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలోనైతే పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికైతే మే 25వ తేదీన ఆదివారం రోజున ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టుబడడానికి ఏ డోకా లేదు. అలాగే కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మీరు ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ఇక ఈ రోజున మీకు జాతక ఫలితాలు గమనించినట్లయితే కనుక మీ యొక్క సరదా స్వభావం అనేది ఇతరులను కూడా చాలా సంతోషంగా ఉంచుతాయండి. ఆ ఆస్తి వ్యవహారాలు అనేటివి వాస్తవ రూపాలను దాలుస్తాయి. మరి అత్యధికమైన ఫలితాలనైతే మీకు తెచ్చిపెడతాయి. కొత్త విషయాల పట్ల శ్రద్ధ పెట్టండి. మీ యొక్క సన్నిహిత స్నేహితుల నుండి సహాయం అనేది మీరు పొందుకుంటారు. అలాగే ప్రేమపూర్వకమైన భావాలను వ్యక్తపరుస్తారు. ఆటల జీవితంలో చాలా ముఖ్యమని ఈ విషయం అయితే మీరు ఈరోజు గ్రహిస్తారు. కానీ అతిగా మాట్లాడడం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతోనే ప్రేమతో మీకైతే కనిపిస్తారు. ఎటువంటి ఆలోచనలు లేకుండా పనినైతే ప్రారంభించండి. మీ యొక్క పని మీద మీ ధ్యాస పెడితే ఖచ్చితంగా మీరైతే అందులో విజయాన్ని అయితే సాధిస్తారు. అంటే మీ యొక్క పని మీద శ్రద్ధ పెట్టి మీరంతా కూడా శ్రద్ధ వహించండి, శ్రమతో కష్టపడండి. ఇంకా ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజు దినఫలాల ప్రకారం మీరు ఏ సమయంలోనైనా సరే ఈ యొక్క రెండు శుభవార్తలను అయితే మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అసలు ఎటువంటి శుభవార్తలు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఏ విధమైనటువంటి మార్పులు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. కాబట్టి ముఖ్యంగా శుభవార్తలు అనేటివి ఈరోజు ఇప్పటి రోజున రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే రేపటి రోజున ఒక్కసారి రెండు శుభవార్తలు వినేటువంటి ఏ సమయంలోనైనా సరే రోజు అంతా కూడా పూర్తయ్యేంతలోపు ఈ యొక్క రెండు కోరికలు అనేటివి మీకు రెండు శుభవార్తలు అనేటివి రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఏదైనా ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. దానికోసం అయితే ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నారు. ఆ అవకాశాలు అనేటివి మీకు రాదు అని ఒక నిశ్చయానికి అయితే వచ్చేసి దానిపై ధ్యాస పెట్టకుండా పూర్తిగా వదిలిపెట్టేసి ఉన్నారు. పూర్తిగా మర్చిపోయినటువంటి విషయం గురించి మీరు దానికి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశం అయితే అనేది